ఎటుపోతే ఎమ్మెల్యే ఇటు చూడు ఇసుక దందా, తుంగతుర్తిలో జోరు ఇసుక అక్రమ రవాణా. ఎమ్మెల్యే మందుల సామేలు ఏడవన్నావు, ఓట్లప్పుడు ఇసుక తవ్వనంటివి కదా, ఇప్పుడు ఏడవండుకున్నావు, ఎటువైనావు? వెంటనే ఇసుక అక్రమ రవాణా ఆపేయాలి ప్రశ్నిస్తున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏకంగా వీడియో తీసి సోషల్ మీడియాలో రిలీజ్ చేసిర్రు. ఈ మందుల సామేలు తెలుసా? అయినా జర కొంచెం రకంగా ఉంటాయి ఆయన మాటలంతా. ఈయన ఎక్కడ పోయిండో తెలియదు. ఆ రోజు ఏమన్నాడు, ఏట్లా ఒక బండి ఉండదు, ఒక లారీ ఉండదు, తీసేటిదే ఉండదు ఇసుక అన్నాడు. కానీ అలా జోరుగా ఇసుక దందా నడుస్తా ఉంది ఆడ తుంగతుర్తిలో. అక్రమ ఇసుక రవాణా జోరుగా నడుస్తా ఉంది. గతంలో ఏ ఇసుక రవాణా అని చెప్పేసి గత మాజీ ఎమ్మెల్యే మీద ఆరోపణలు ఉన్నాయో దానికి మించిన పదింతలు ఎక్కువ దందా నడుస్తా ఉంది. ఈడ మందుల సామేలు ఎడవండుకున్నావు, పాపం ఆరోగ్యం మంచిగానే ఉందా? ఏ కనపడతలేవు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. ఇసుక లారీలు నువ్వు నడిపిస్తున్నావా లేకపోతే హిల్స్ రెడ్డి నడిపిస్తున్నాడా? ఏదో ఇసుక బంద్ చేస్తున్నావు అంట, నువ్వు బంద్ చేస్తున్న వరకే హిల్స్ రెడ్డి వచ్చిండట. ఏం తమాషాలు చేస్తున్నావా? మేము వచ్చిందే దోసుకోవడానికి, రాష్ట్రాన్ని దోసుకోవడానికి మేము పోతున్నాం అని చెప్పేసి క్వారీలకు పోయినట్ట లారీలు వేసుకొని, అంతేనా? పోనీ గదనే చెప్పొచ్చు మరి నువ్వు, ఎందుకంటే నీ పేరు బదనాం అవుతుంది మరి తుంగతుర్తిలా, నీ పేరే బదనాం అయిపోతుంది. నువ్వేదో ఇసుకలా ఇసుక కేవలం నువ్వు గెలిచింది ఇంకా ఇసుక అనే దందా మీదనే. ఆయాల తుంగతుర్తి మీద మాట్లాడిన మోతవారులందరూ మరి ఇలా ఎడవండుకుర్రు, ఇసుక దందా కనపడతలేదేమో. ఎడవండుకురు తుంగతుర్తి మీద అవులారా, ఎడవండుకున్నారు, ఎటువైర్రు మాట్లాడరా? ఇవి కనపడవు, ఎందుకంటే మనోడు కదా దోసుకోవాలి, మన హిల్స్ రెడ్డి కదా, పోతే ఉల్టా పల్టా వేసేస్తాడు.